సహజంగా ఎవరైనా సరే వివాదాలకు దూరంగా ఉండాలని చూస్తారు. అలాగే సాధ్యమైనంత వరకు పొగిడేవారు పక్కన లేకపోయినా తిట్టేవారు మాత్రం బయట ఉండకూడదని కోరుకుంటారు. చిత్రం ఏంటో కానీ వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ మాత్రం శత్రువులను పెంచుకోవటంలో ఎప్పుడూ ఆయనకి సాటి లేదని ఒక సెటైర్ కూడా ఉంది. ఎందుకంటే శత్రువులు ఎవరికైనా ఉంటారు, అజాత శత్రువు అన్నవారు ఈ కాలంలో లేరు. కానీ ఎంతో కొంతమంది నమ్మిన వారు పక్కన ఉంటారు. జగన్ విషయంలో మాత్రం పక్కన ఉన్నవారే కాదు, ఎదురుగా నిలబడతారు, సవాల్ చేస్తారు. ఆయన గురించి అసలైన శత్రువులు ప్రత్యర్థులు అన్న మాటలు కూడా అంటారు. ఇది నిజంగా బాధాకరమని వైసీపీ వాళ్ళంతా కూడా చెప్తుంటారు. నిజానికి చూస్తే తెలుగు రాజకీయాలే కాదు, దేశ రాజకీయాల్లో కూడా జగన్ మాదిరి బహుశా అత్యధిక ప్రత్యర్థులు ఉన్నవారు, అలా ఆయన మాదిరిగా ఎక్కువ విమర్శలకు గురైన వారు బహుశా తక్కువే అని చెప్పొచ్చు. ఆయన రాజకీయ అరంగేట్రం చేసిన నాటి నుంచి విమర్శకులే ఎక్కువ. ఆయన వెంట ఉన్నవారు సైతం అదే బాట. అయితే దీనిలో జగన్ వైఖరి అన్న పాత్ర కూడా ఉందని అంటారు. కొంచెం జగన్ రూడ్గా ఉంటాడు, కొంచెం ఎవరి మాట విండు, ఒక మోనార్క్ అని కూడా చెప్తూ ఉంటారు. దాంతోపాటుగా ఆయనతో వచ్చిన గ్యాప్నా, లేక ఆయన సరిదిద్దలేని గ్యాపా, లేక కోరి తెచ్చుకున్న కష్టాలా తెలియదు కానీ సన్నిహితులే శత్రువులుగా మారి జగన్ చెవిలో జోదిరిగా మారి విమర్శలు చేస్తుంటారు. ఉదాహరణకు తీసుకుంటే మనం జగన్ సొంత చెల్లెలు షర్మిల ఎదిరించి అన్నను ఎంత బద్నాం చేయాలో అంత బద్నాం చేస్తుంది. అసలు ఇలా జరుగుతున్నారని ఊహించారా? కానీ జరిగింది. రాజకీయాలు ఇలాంటి సహజమని ఎంత అనుకున్నా జగన్ విషయంలో జరిగినవి చూస్తే రాజకీయాలే ఆశ్చర్యపోయే సందర్భం. విజయసాయిరెడ్డి ట్విట్టర్లో వైసీపీలో ఉన్నప్పుడు ప్రత్యర్థుల మీద ఎంత పదునుగా పనిచేసిందో అందరికీ తెలుసు. అటువంటి ఆయన ట్విట్టర్ ఇప్పుడు తొలిసారిగా జగన్ వైపు మళ్ళింది. సున్నితంగా అయినా ఘాటుగా దాటిగా విజయసాయిరెడ్డి తొలి ట్వీట్ చేసి జగన్కు షాక్ ఇచ్చారు. మరి రాబోయే రోజుల్లో ఆ ట్విట్టర్కి మరింత పని చెప్తారో చూడాలి. ఇకపోతే జగన్ సైతం మీడియా సమావేశాల్లో కొంచెం ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. ఎందుకంటే మిగిలిన రాజకీయ నాయకులు మాదిరిగా విజయసాయిరెడ్డిని ఎక్కించడం తప్పు అని కూడా అంటున్నారు. పైగా విజయసాయిరెడ్డి పార్టీని వీడినా జగన్ మేలు కోరుకుంటున్నట్టుగానే చెప్తూ వస్తున్నారు. అలాంటి నేపథ్యంలో ఆయన విషయంలో సున్నితంగానే డీల్ చేసి ఉండాల్సిందని కూడా అంటున్నారు. హార్ష్గా మీడియాతో ఈ విషయంపై జగన్ రియాక్ట్ కావటం వల్లనే విజయసాయిరెడ్డి ట్విట్టర్కి పని చెప్పాల్సి వచ్చింది. అయినా ఉన్న శత్రువులు చాలకనా కొత్త వారిని ఆహ్వానించమన్న చర్చ కూడా జరుగుతుంది. జగన్ ఇప్పుడు రాజకీయంగా ఇబ్బందుల్లో ఉన్నారు. పార్టీ చక్కబెట్టుకోవాలి. ఎవరు పార్టీ వీడినా వారి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. అందువల్ల అన్నీ అనటం కరెక్ట్ అనలేరు, కానీ అలాగని తప్పని కూడా చెప్పలేరు. ఈ నేపథ్యంలో జగన్ సాధ్యమైనంత వరకు లౌకికంగా సౌమ్యంగా మీడియా ముందు మాట్లాడితే ఇలాంటి ఇబ్బందులు రావు. అలాగే సొంత చెల్లితోనూ సన్నిహితులతోనూ మాటలు పడడం, వారినే శత్రువుగా చేసుకోవటం జగన్కి ఎలా ఉందో కానీ ఆయన్ని అభిమానించే వారికి మాత్రం తెగ ఫీల్ అయిపోతున్నారంట.
జగన్కి ఉన్న శత్రువులు చాలని, వారితో పోరాటానికే సమయం సరిపోదని, లేనిపోని కొత్త వారిని ఎందుకు తెచ్చుకోవడం అనే చర్చ కూడా జగన్ ఫ్యాన్స్లో సాగుతుందంట.